మా చిన్నప్పుడు నానమ్మ చేసి పెట్టేది సాస్త్యాలు అంటామన్నమాట మేమైతే వీటిని. పానకంతో తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ముందుగా పానకం ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి బెల్లం, వన్ కప్ వాటరు, కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఇది బెల్లం మొత్తం కరిగేదాకా మరిగించుకోవాలి. ఇది మరిగి ఒక పొంగు వచ్చేలోపు ఒక మిక్సీ జార్లోకి వేయించిన వేరుశెనగ గింజలు, నువ్వులు వేసుకుని ఇలా కోర్స్గా పౌడర్ చేసి మరుగుతున్న ఈ పానకంలోకి వేసి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పానకంలోకి సాస్త్యాలు ప్రిపేర్ చేసుకోవాలి కదా, దీనికోసం ఒక గిన్నెలోకి వన్ కప్ వాటర్ వేసుకుని చిటికెడు ఉప్పు, ముప్పావు కప్ రాగిపిండి కూడా వేసుకుని ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ రాగిపిండిని మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన పిండిని ఇంకొకసారి బాగా ఉండలేమీ లేకుండా కలుపుకునేసి కొంచెం చల్లారిన తర్వాత మనం చక్లీ మౌల్డ్ ఉంటుంది కదా, ఇందులోకి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ పిండిని వేసుకుని ఇలా మురుకుల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దాని మీదకి మనం ప్రిపేర్ చేసుకున్న పానకం ఉంది కదా, ఈ పానకాన్ని వేసుకుని సర్వ్ చేసేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.